పండుగ వాతావరణంలో కుందుర్పి తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో revenue day. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున పండుగ వాతావరణంలో రెవెన్యూ డే సందర్భంగా ఘనంగా రెవెన్యూ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కంచర్ల గోపన్న, సర్ థామస్ మన్రో చిత్రపటాలకు పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి రెవెన్యూ డే ఉద్దేశించి రెవెన్యూ సిబ్బందితోనూ మరియు ప్రజలతోనూ రెవెన్యూ కార్యక్రమాల పట్ల, పనుల పట్ల అంకితభావంతో తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ప్రజలకు, రైతులకు జవాబుదారీగా ఉండి విధులు నిర్వర్తించి ఉత్తమ సేవలు అందించేందుకు కృషి చేస్తామని, అలాగే ప్రకృతి విపత్తుల సమయంలో అందుబాటులో ఉండి ముందస్తు రక్షణ చర్యలు తీసుకునేలా నా ప్రజలకు మార్గదర్శనం చేయగలనని, నా నడవడిక, నా ప్రవర్తన, నా సేవలు నా యొక్క రెవెన్యూ శాఖ ఉన్నతికి దోహదపడేలా మేలు చేస్తానని అంటూ ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కుందుర్పి తహసీల్దార్ ఎస్పి శ్రీనివాస్ గారు రెవెన్యూ డేను ఉద్దేశించి మాట్లాడుతూ, మనకు పురాతన కాలంలో భక్త రామదాసు 1620 సంవత్సరాల నుండి 1688 సంవత్సరాల వరకు మన ప్రాంతంలో కంచర్ల గోపన్న మనకు తహసీల్దార్గా విధులు నిర్వర్తించి చరిత్రలో నిలిచిపోయారు.
చేస్తున్నాడా? రెండు, సర్వేర్ సరిగ్గా సక్రమంగా నిర్వహించాడా, మీతో మర్యాదగా వ్యవహరించాడా అని అడుగుతారు. నచ్చలేదనుకో, వన్ సర్వే అనుకూలంగా రాలేదనుకో, నెగిటివ్ చెప్పడమే. ఆ నెగిటివ్ చెప్పడం ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో తెలుసా?
అలాగే british పరిపాలనా కాలంలో థామస్ మన్రో మన రాయలసీమ ప్రజలకు, రైతులకు ఉత్తమ సేవలు అందించి కలెక్టరుగా విధులు నిర్వర్తించి చరిత్రలో నిలిచిపోయారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు స్వర్గీయులు తారక రామారావు గారు నిజాం పరిపాలనా కాలంలో ఏర్పాటు చేసిన పట్వారీ కరణం వ్యవస్థలను రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ అంతటా మండలాలను ఏర్పాటు చేయడంతో తహసీల్దార్ కార్యాలయాలు ఏర్పాటు కాబడ్డాయి. అంతకు మునుపు పట్వారీ వ్యవస్థ భారతదేశంలోని గ్రామ పరిపాలనలో ఒక ముఖ్యమైన భాగం. ఇది గ్రామీణ ప్రాంతంలో భూమి నిర్వహణ మరియు పన్నుల వసూలులో కీలక పాత్ర పోషిస్తుంది. ఇలా ఎన్నో ముఖ్యమైన విషయాలను రెవెన్యూ డే గురించి తన ప్రసంగం ద్వారా తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు గారు క్షుణ్ణంగా వివరించారు. అనంతరం రెవెన్యూ డేను పురస్కరించుకొని కేక్ కట్ చేసి తన తోటి సిబ్బందికి మరియు ప్రజలకు స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం రెవెన్యూ డే సందర్భంగా కుందుర్పి మండలంలో రెవెన్యూ కార్యక్రమాలలో ఉత్తమ సేవలు అందించిన సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Thippeswamy, Kundurpi రెవెన్యూ విఆర్ఓ అజిత్ మరియు తదితర గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ సెక్రటరీలు, సర్వేయర్లు మరియు తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, ప్రజలు, రైతులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.